పాస్టర్ గారు?
రెండు మాటలు అయిపోయింది.
మూడు మాటలు ముచ్చటగా మూడు.
రెండు.
మూడు ముక్కలే. అందుకే మూడు ముక్కల పాస్టర్ గారు అని పేరెట్టారు నాకు. కానీ ఈరోజు వదలా మిమ్మల్ని. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయం 16వ వచనం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం. ఎస్తేరు గారు, ఎస్తేరు రాణి పేరు మీద ఒక గ్రంథాన్ని దేవుడు రాశాడు.
నీవు పోయి షూషను నొద్ద కనబడిన యూదులందరినీ, షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయవలెను.
అమ్మా ఓకే. ఇది ఎన్ని రోజులు ఉపవాసం అంట చెప్పండి.
3 దినములు.
చెప్పండి.
మూడు దినాలు.
ఫస్ట్ది ఎన్ని రోజులు?
2.
రెండు.
ఫస్ట్ది రెండా?
ఆహా, దేవుని
వారానికి రెండు.
మొదటిది రోజులు చెప్పలేదు. మొదట ఉపవాసం ఒక రోజు అనుకోండి.
అది యెహోషాపాతు దేవుని
ఒకటే.
చెప్పండి చెప్పండి. మొదటిది ఏంటి? ఉపవాసం ఉండి సాటించాడు ఆయన.
ఉపవాసం ఉండి తినేవారు.
ఓకేనా? అంటే ఒక రోజు అనుకోండి. ఏంటి మొదటిది ఎన్ని రోజులు?
1.
ఒక రోజు. ఎవరు అది?
యెహోషాపాతు
యెహోషాపాతు ఉపవాసం. రెండోది ఎవరు?
వారానికి 2 మార్లు ఉపవాసం.
ఎన్ని రోజులమ్మా? రెండో ఉపవాసం ఎన్ని రోజులు? వారానికి 2 రోజులు.
2 రోజులు.
ఇది ఎన్ని రోజులంట?
3 రోజులు.
వారానికి ఎన్ని రోజులంటే ఇది 3 రోజులు.
3 రోజులు.
ఎవరి కోసం ఉండమంటుంది? ఒక మనిషి, ఒక విశ్వాసి, ఒక దీనురాలు, ఒక పేదరాలు రాణి అవ్వాలంటే నా నిమిత్తం మీరు ఏం చేయండి? 3 రోజుల ఉపవాసం ఉండండి.
రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి
చెప్పండి చెప్పండి. ఎన్ని రోజులంట?
3 రోజులు.
3 రోజుల ఉపవాసం ఉండండి. ఎప్పుడైనా అడిగావా మీ పెండ దగ్గరికి వెళ్ళి, ఓ అమ్మ నా కడుపులో ఉన్న బాధ పోవాలంటే నువ్వు నా కోసం ఒక 2 రోజుల ఉపవాసం ఉండాలి, గోమే కొట్టేస్తుంది. ఏమే నేను నీకు ఎలా కనబడుతున్నానో, నువ్వు పీకలమై తినేది బొజ్జుతావా, నేనేమో నీ కోసం ఉపవాసం ఉండాలా అని అడుగుతారు కదా ఈ మనుషులు. కానీ ఇలాంటి ఫ్రెండ్స్ కాదంటే ఎస్తేరుకున్న వాళ్ళు. ఏమో ఎప్పేసిరేటమ్మా వచ్చిందా? నువ్వు కాదు, బైబిల్లో ఉంది ఒక ఎస్తేరు. ఈ ఎస్తేరు చాలా దీనురాలండి. సామాన్యమైనటువంటి వస్త్రధారణ, వాళ్ళు ఇచ్చినవేమీ వేసుకోలేదు. వాళ్ళైతే రకరకాలు ఇలాగ వస్తున్నారు. ఫ్యాషన్ షో అని ఒకటి ఉంది టీవీలో, చూడండి కావాలి. ఇలాగ వస్తారు, ఇలాగ ఇలా చూపిస్తారు, ఇలాగ వెళ్ళిపోతారు, నడిచి వెళ్ళిపోతారు. ఒక అమ్మ దేవదూతలాగా వస్తుంది. దేవదూతలాగా వచ్చి ఇలాగ వస్తుంది. ఆ స్టైల్ చూడండి. అచ్చా, అలా రాజుగారు ఎదురుకుంటూ కూర్చున్నారు, నాలాగే పూజారిలాగా కూర్చున్నాడు. వస్తున్నారు, ఒకరు ఒకరు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వస్తున్నారు. ఎవరి వైపు కూడా ఆయన సై చాపలేదు. ఎవరి వైపు ఆయన ఎవరై ఆయనకు నచ్చిన వ్యక్తి వైపు ఇలా సై చాపితే చాలంట, ఆగిపోతారు. వెంటనే వచ్చి మోకరించాలా, వెంటనే పక్కన కుర్చీ వేస్తారు, వెంటనే రాజు పక్కన కుర్చీ వేసేసి రాణి అయిపోయినట్టు ఆవిడ. అలాంటి ఒక మంచి టెస్టింగ్ దినాలలో, ఆ టెస్టింగ్కి ముందే 3 రోజులు ఏం చేయమంటుంది?
చెప్పండి చెప్పండి, ఎన్ని రోజులు?
3 దినములు.
3 రోజులు. తనకున్న స్నేహితులు, తనకున్నటువంటి ప్రార్థనా పరులు. ఇక్కడ కూడా మీరు ఎవరెవరినో స్నేహితులుగా చేసుకోవడం కాదు, ప్రార్థన చేసే వాళ్ళని స్నేహితులుగా పెట్టుకుని చూడండి, మీ కుటుంబాలు దీవించబడతాయి, మీకు ఆరోగ్యము లభిస్తుంది. అంతేకాదు, దేవుడు మీ అవసరతలన్నీ ఆయన మహిమ ఐశ్వర్యంలో తీరుస్తాడు. మరి నువ్వు ఎవరు స్నేహితురాలుగా ఎవరితో స్నేహం చేస్తున్నావు తెలియదు, కానీ ఈ ఎస్తేరుకున్నటువంటి స్నేహితులు మాత్రం మంచి ప్రార్థనా పరులే. ఎలాంటి ప్రార్థనా పరులు అంటే సూసాన కోటలో ఉన్నటువంటి శాసనాన్ని సైతం మార్చేశారు. దేవుని స్తోత్రం. సూసాన కోటలో ఉన్నటువంటి ఏం చేసింది, వస్తి అనే ఒక రాణిని పోస్టును క్యాన్సిల్ చేసి ఎస్తేరుకు దేవుడు ఏం చేశాడు, అనుగ్రహించేలా చేసింది అలా ఉపవాసం. దేవునికి స్తోత్రం. అంతేకాదు, అక్కడ ఒక పన్నాగం ఉంది. ఆ పన్నాగాన్ని సైతం ఏం చేశాడు దేవుడు? చెప్పండి, పన్నాగాన్ని సైతం ఏం చేశాడు? మాఫీ చేసేసాడండి, మార్చేసి వేసాడు, చేంజ్ చేసేసాడు. ఏదైనా చేయగలడు మన దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. పాడుతుంటారు కదా మీరు, పాడండి ఒకసారి.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
అందరూ పాడంటారా? అందరికి వచ్చి కదా పాడండి. హల్లెలూయా. అందులో 2 ముక్కలు ఉన్నాయి మొదట్లో. ఏదైనా చేయగలడు చెప్పండి. రెండోది ఏంటి?
కథ మొత్తం
కథ మొత్తం మార్చగలడు. సూసాన కోటలో ఉన్న కథ అంతా మార్చేశాడు. ఎవరి వల్ల తెలుసా? 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ప్రార్థన యోధుల వల్ల. దేవుని స్తోత్రం. ఉపవాసం అంటే అలాగ ఉండాలండి, కఠినంగా 3 రోజులు ఉపవాసం ఉన్నారండి. ఒక స్నేహితురాలు కోసం, ఒక దీనురాలు కోసం, ఒక వ్యక్తి రాణి అవ్వడం కోసం. నువ్వేమవ్వాలో, నీ బిడ్డలో ప్రయోజకులు అవ్వాలంటే నువ్వు ఉపవాసం ఉండి చూడు. ఒకరోజు ఉంటావో యెహోషాపాతులాగా, లేకపోతే ఆ యొక్క 2 రోజులు ఉంటావో వారానికి 2 రోజుల్లాగా, లేకపోతే ఈ ఎస్తేరు స్నేహితులాగా 3 రోజులు ఉంటావో నాకు తెలియదు. ఉండి చూడు,
ఫిబ్రవరి 18 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉండి చూడు, ఉండి చూడు, ఉండి చూడు. ఉంటే చాలు. ఉండాలనిపించదు. ఎన్ని సాకులు చెప్పేస్తామో ఏసైకి. పాస్టర్ గారికి ఇంకా చెప్పేస్తాం, అయ్యగారండి ఉపవాసం ఉంటేనండి నాకు గ్యాస్ట్రిక్ వచ్చేస్తుందండి, అయ్యగారండి ఉపవాసం ఉంటే నా బుర్ర పొడిచేస్తుందండి. ఏం చేసేస్తుందంట? బుర్ర పొడిచేడు, బుర్ర పొడిచేడు ఏంటమ్మా? గ్యాస్ దగ్గరికి వెళ్తే గ్యాస్ పొడిచేస్తుంది బుర్రతో, కానీ నీ బుర్ర నీకు పొడిచేడు ఏంటి? ఆవు దగ్గరికి వెళ్తే ఆవు పొడిచేస్తుంది, కానీ బుర్ర నీకు పొడిచేయడం ఏంటి? ఉత్తిదే ఉండలేక.
ఏమి లేక ఉండలేక. సిరిగిపోతే ఎవరైనా తింటారా? చిన్నుండ ఉండగా ఉండని చెప్పి ఎలా ఉంటుంది? నెమ్మదిగా జాగ్రత్తగా చేతితో పట్టుకొని కొంచెం కొంచెం కొరుకుని తినాలనిపిస్తుంది. గుండ అయిపోయినా తినొద్దు, నాలాంటి తింటాడు. ఎలాగో తెలుసా? రెండు రెండు వంటలు ఒక గలాసులు అడిచేసుకుని చెంచాతో కస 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 పొడిచేసి గబగబా తినేస్తాను. చెయ్యాలంటే ఎలాగైనా చేయొచ్చండి. సాకులు చెప్పాలంటే మాత్రం మన తర్వాతే లేదు. ఈ కొత్త సంవత్సరంలో ఒక తీర్మానం చేసుకో, వారంలో ఒక 2 రోజులు ఉపవాసం ఉంటాను, లేకపోతే ఒక 3 రోజులు ఉంటాను, కనీసం వారానికి ఒక రోజు నేను శుక్రవారం పూట ఉంటాను బాబు. ఉన్న తర్వాత ఉంటాను, ఏదో వింటే అలాగ ఎలాగంటే అలాగ ఉంటుంది, ఉంటాను. దేవుడే చూసుకుంటాడు నా బాధలన్నీ, దేవుడే చూసుకుంటాడు నా అనారోగ్యం అంటానండి. దేవుని కోసం ఉండు చూడు, ఖచ్చితంగా నీ జీవితంలో వచ్చే వారం నువ్వే సాక్ష్యం చెప్తావు. ఈ వారంలో ఉండి చూడు, వచ్చే వారం నువ్వేం చెప్తావు? సాక్ష్యం చెప్తావు. ఖచ్చితంగా చెప్తారు. ఉంటే కదా చెప్తారు, ఉంటేనే చెప్తారు. ఆదివారం చెప్పిన వాళ్ళే చెప్పడం అదే ఇప్పుడు అమ్మగారే కాదు, మిగతా అమ్మగారులు చెప్పాలిగా. అంటే మీరు కూడా ఏం చేయాలా? అమ్మగారిలాగా దేవుని కొరకు పని చేయాలిగా. పని చేస్తేనే కదా చెప్పగలరు. లేకపోతే ఎవరో ఒకరో ఇద్దరో చెప్పడం కాదు. ఏం చేయాలి? మిగతా వాళ్ళు కూడా ఏం చేయాలా? మాట్లాడతలేదు మీరు.
చెప్పాలి దేవుడి
మా నాన్నమ్మ ఉపవాసం ఉండి దేవుని సేవలో వాడబడుతుందంటే నేను కూడా ఉపవాసం ఉంటే బాగుంటుందని ఏం చేయాలా? మేరీకి ఏం చేయాలా? ఒక ప్రోత్సాహకరమైన ఉద్యమం రావాలి. నాకు సరిగా రైటింగ్ రాకపోతే ఈరోజు ఈ నైట్ ఉపవాసం ఉంటా. అదవుతుందా? మేరీ నీ వయసు ఎంత?
లేదు లేదు.
ఇదేంటి కూతురు వయసా తండ్రికి తెలియక అడుగుతున్నాడు కావాలనుకుంటున్నారా మీరు? అంటే ఆ అమ్మ వయసు ఏంటో ఆ అమ్మకి తెలుసో లేదని అడుగుతున్నారు. ఎలా కూర్చుందో చూడండి ఒకసారి. చర్చిలో అలాగనే కూర్చుంటుంది ఏమా? అంటే కొన్ని విషయాలు 10 మందిలో చెప్తే సెటరేట్ అవుతారు, కొన్ని విషయాలు ఇంట్లో చెప్తే సెటరేట్ అవుతారు. ఈ అమ్మ చెప్తేలో కొంత అమ్మ మటం వేసేసింది. నీకు అర్థమైందా? గనుక మీరు మఠాలు వేసుకోకపోతే ఎలా కూర్చుని నాకు ఎందుకండి? మీరు కూర్చుండుట నిలుచుట అన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు అంట. దేవుడు చూస్తున్నాడు కాబట్టి మనం భయపడాలి. పాస్టర్ గారు ఏదో అన్నాడని కాదు, నన్నే అన్నాడని కాదు. ఖచ్చితంగా ఎవరు చూస్తున్నారని భయపడాలి మన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు? దేవుడు చూస్తున్నాడు. గనుక నేను అనేది ఏంటంటే, ఈ అమ్మాయి 11 సంవత్సరాల వయసు వచ్చేసింది. నేను 3 సంవత్సరాల వయసు నుండి కూడా ఉపవాసం ఉండేవాడిని. మా అమ్మమ్మ మాకు అలా నేర్పించింది. మా అమ్మగారు మా నాన్నగారు ఎప్పుడు వచ్చేవారు మాకు తెలియదు, ఎప్పుడు పడుకునేవారు మాకు తెలియదు. ఉదయం కనపడితే కనపడినట్లు లేకపోలేదు. మమ్మల్ని అంతా ఎక్కువ మా అమ్మమ్మగారే పెంచారు. మా అమ్మమ్మ ఏమి నేర్చుకుంటే అది మాకు నేర్పించేది. బైబిల్ చూసి చదివేది కాదు, కానీ బైబిల్లో ఉన్న విషయాలన్నీ చెప్పేసేది మాకు. చదవడం రాదు అసలు. కానీ పాస్టర్ గారు చెప్పింది జాగ్రత్త వినట్టుకొచ్చి మాకు చెప్పేది. ఒరే ఈరోజు జక్కయ్య గురించి చెప్పారురా, కానీ ఎక్కువ పడుకునేటప్పుడు నిద్ర రాకపోతే మాత్రం పేదరాశి పెద్దమ్మ కథ చెప్పింది. ఆ పేదరాశి పెద్దమ్మను మేము చూసింది లేదు, మా అమ్మమ్మ కూడా చూసింది లేదో తెలియదు, ఆ పద్ది కూడా చూసామో లేదో తెలియదు, ఆ చేపలు ఎండబెట్టినోడు ఎవడో, ఆ ఏటకెళ్ళినోడు ఎవడో ఏమీ తెలియదు మాకు. కానీ వినేవాళ్ళు ఏం చేస్తా తప్పదు. ఒరే మొదట కోతిరా, కోతి తర్వాత రాను రాను తోకొచ్చిందిరా, తర్వాత నా నెమ్మది చాలా కోతికి ఏమి లేవు, జ్ఞానం లేదురా, నెమ్మదిగా ఒంగుని నడటం మొదలెట్టింది. కూర్చునేది ఫస్ట్ గెంతిది, అక్కడి నుంచి ఒంగుని నడిచేది, అక్కడి నుంచి నిలబడేది, అక్కడి నుంచి అలా మనిషి అయిపోయాడని పుస్తకాలతో చెప్తే పుస్తకాలు ఇప్పుడు అదే చెప్తారు, అదంతా అబద్ధం. బైబిల్ చెప్తుంది దానికి. ఏమండి, కోతి నుండి మనిషి రాలేదు అని బైబిల్ చదివిన తర్వాత తెలుసుకున్నాను నేను. ఎప్పుడు 17 సంవత్సరాల తర్వాత తెలుసుకున్నాను, పుట్టిన తర్వాత. ఎవడూ చెప్పలేదు నాకు మనిషి ఎలా పుట్టాడు, మనిషి ఎలా పెరిగాడు, దేవుడు చేశాడని బైబిల్ చదివిన తర్వాత ఏం చేశాను నేను, సత్యం తెలుసుకున్నాను. అలా కాదు, ఆహా బైబిల్ తెలుసుకున్నాను కానీ ఒకవేళ నువ్వు 10వ తరగతిలో కోతి నుండి రాలేదు మనిషి అని ఆ బైబిల్ నుండి వచ్చాడు, ఆదామును దేవుడు చేశాడని కానీ పరీక్షలో రాసైతే ఫెయిల్ అయిపోతాం. ఎందుకంటే అబద్ధం అది. కానీ అబద్ధం రాస్తేనే పాస్ అవుతాం అక్కడ. అది చదువుకు సంబంధించింది. అర్థమవుతుందా? నేను ఇలాగే ప్రశ్నలు వేసేవాడు మా అమ్మమ్మను, నువ్వు బాగానే చెప్తున్నావు కానీ అమ్మమ్మ నువ్వు చెప్పింది నేను రాసాను 7వ తరగతి ఫెయిల్ అయిపోయాను అన్నాను. నేను చెప్పింది నువ్వు ఎవడు రాయమన్నాడు రా, బైబిల్లో ఉన్నది నేను చెప్పాను. ఏమండి ఇలాగుంటాయి చాలా సిచ్యువేషన్స్. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చెప్పండి, 3 రకాల ఉపవాసాలు చెప్పాను. చెప్పండి ఒకరొకరు,
మొదటిది యెహోషాపాతు.
ఒకరి తర్వాత ఒకరు చెప్పండి. 3 నలుగురు ఒకసారి చెప్పారు అనుకో, నాకు ఉన్నాయి 2 చదువులే. చెప్పండి
మొదట యెహోషాపాతు ఒక దినం ఉండి ఉపవాసం ఉన్నాడు.
చాలు. ఇంకొకటి చెప్పండి, ఇంకొకరు చెప్పండి అమ్మ.
వారముకు 2 మార్లు ఉపవాసం ఉన్నాడు. ఎస్తేరు 3 దినాలు ఉపవాసం.
ఓకే, చాలా చక్కగా చెప్పండి. మిగతా వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు చెప్తుంటే మేము వింటాం
అందరినీ చెప్పొద్దన్నారని చెప్పలేదు.
కనుక మిగతా వాళ్ళు కూడా విన్నారు, ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఎన్ని అయ్యాయి ఉపవాసాలు?
3.
చెప్పాలి చెప్పాలి. ఎన్ని అయ్యాయి?
3.
మూడేనా నాలుగా? నాలుగో చూద్దాం. రెండో సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 17వ వచనం. ఎన్ని తలసినా జరిగేది నీ
చిత్తమే
ప్రభువా, జరిగేది.
నీ చిత్తమే.